హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ. ఎప్పుడు చేసే ఎగ్ కర్రీలా కాకుండా కొంచెం ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందు ఒక ప్యాన్లోకి four tablespoons of oil వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, స్పైసెస్ అన్నీ వేసి మగ్గించండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఉప్పు, పసుపు రెండు వేసి ఇంకాస్త సేపు మగ్గించండి. అందులోనే కారం, ధనియాల పౌడర్, గరం మసాలా వేసి మగ్గించండి. ఇలా కాసేపు మగ్గాక ఆనియన్స్ అన్నింటిని ఒక లెవెల్గా చేసుకోండి. ఇప్పుడు అందులో ఒక్కొక్క ఎగ్ని డ్రాప్ చేసుకోండి. డ్రాప్ చేసిన ఎగ్ పైన కొంచెం ఉప్పు, కారం రెండింటిని చల్లించి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వైట్గా లేయర్ వచ్చేసింది కదా, అప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని పీసెస్ పీసెస్ కింద కట్ చేసి టర్న్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.